నమస్కారం. ప్రపంచవ్యాప్తంగా జనాభా నియంత్రణ వల్ల చాలా దేశాల్లో ముఖ్యంగా వృద్ధ జనాభా పెరుగుతుంది. దానిలో భాగంగా ఇటలీకి కూడా పెద్ద సంకటం వచ్చి పడింది. ఇటలీలో ఏం జరుగుతుందో చూద్దాం. ఉదాహరణకు మా దేశానికి రండి బాబు రండి అంటూ ఇటలీ ఒక రకంగా పెద్ద ఎత్తున ప్రపంచంలో యువ జనాభాకు ఒక పిలిపిస్తున్నది. ముఖ్యంగా మన భారతదేశం లాంటి దానికి ఇది వరంగా మారుతుంది అంటున్నారు. 5 లక్షల మందికి వీసాలు ఇవ్వడానికి ఇవాళ ఇటలీ తయారైంది. ప్రపంచ జనాభా దినోత్సవం కనుక జనాభా సంక్షోభం ఒకటే అధిక జనాభా, రెండోది జనాభాలో వృద్ధ జనాభా పెరగడం, అంటే జనాభా నియంత్రణ వల్ల నష్టం. ఈ రెండు కూడా ఒక రకంగా అధిక జనాభా వరమా శాపమా అనుకుంటే ఒకసారి వరం అవుతుంది, కొన్నిసార్లు శాపం అవుతుంది. అట్లాగే అధిక జనాభా కంటే జనాభా నియంత్రణ శాపమా వరం అంటే శాపంగా మారుతుంది, వరంగా మారుతుంది. ఇప్పుడు మనకు ఇటలీకి ఒక రకంగా జనాభా నియంత్రణ శాపంగా మారింది. అంటే పిల్లల కనడం తక్కువ అవడం వల్ల వృద్ధ జనాభా పెరిగి పనిచేసే వాళ్ళు లేక అలమటిస్తున్నారు. కొన్ని కొన్ని వ్యవస్థలు పనిచేయకుండా అవుతున్నాయి. అట్లా చూసుకుంటే ఒక రకంగా కార్మిక కొరత, జనాభా క్షీణత సమస్యలతో ఇటలీ సతమతం అవుతుంది. ఆ దేశం కొన్ని సాహసోపేతమైన చర్యలు తీసుకుంటుంది. అందులో భాగంగా ఇటలీ ప్రభుత్వం 2026 నుంచి 28 వచ్చే సంవత్సరం నుంచి 28 దాకా యూరోపియన్ యూనియనేతర పౌరులకు దాదాపు 5 లక్షల మందికి పౌరులకు మనకు వర్క్ వీసాలను జారీ చేయడానికి ప్రణాళిక రచించింది. ఒక రకంగా దేశ జనాభాను స్థిరపరుస్తూ వ్యూహాత్మక నిర్ణయం తీసుకునే క్రమంలో ఇది మన వారి ఆర్థిక వ్యవస్థ భవిష్యత్తు ఊతమిచ్చేదాకా తయారవుతుంది అంటున్నారు. వచ్చే మూడేళ్లలో ఈ యూనియన్ అంటే యూరోపియన్ యూనియన్ ఇతర పౌరులకు సుమారు 4,97,550 వర్క్ పర్మిట్లు జారీ చేయడానికి ఇటలీ యోచిస్తుంది. ఇది దేశంలో వచ్చే వలసదారులను గణనీయంగా పెంచుతుంది. స్థానికంగా లేబర్ మార్కెట్ సమస్యలు పరిష్కరించడానికి, లేబర్ మార్కెట్ సమస్యలు పరిష్కరించడానికి ఇది హైలైట్ చేస్తుంది. ఉదాహరణకు 2026లో సుమారు అంటే 1,64,850 వర్క్ పర్మిట్లు జారీ చేయడానికి, 27లో 1,66,350 వర్క్ పర్మిట్లు, 2028లో 1,66,350, ఇట్లా వరుసగా సిబ్బందిని దిగుమతి చేసుకోవడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. దేశవ్యాప్తంగా క్లిష్టమైన సిబ్బంది కొరత వాళ్ళు వ్యవసాయ నిర్మాణ రంగము, ఆరోగ్య సంరక్షణ, ముఖ్యంగా ఈ వైద్యులు, నర్సులు, టూరిజము, తయారీ రంగం, ఈ ఐదిట్లలో పెద్ద ఎత్తున ఉన్నది. అట్లాగే artificial intelligence, cyber security, data సైన్స్తో సహా డిజిటల్ సేవల రంగంలో కూడా వీళ్ళకు అవసరం ఉన్నది. పైన తెలిపిన రంగాలే కాకుండా ఈ వీసా విధానం ద్వారా ఇటలీ ఆర్థిక వ్యవస్థ ఊపందుకుంటుందని కూడా వాళ్ళు అనుకుంటున్నారు. ముఖ్యంగా ఎందుకు ఇట్లా చేస్తుంది అంటే, మా దేశానికి రండి అని ఎందుకు పిలిపిస్తుంది అంటే, ఇటలీ కంపెనీలు తమ సంస్థల్లో ఖాళీలు భర్తీ చేయడానికి నానా తంటాలు పడుతున్నాయి. వాస్తవానికి 70% కంటే ఎక్కువ ఇటాలియన్ కంపెనీలు కార్మికులను నియమించుకోవడంలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ కొరత దేశీయంగా అనేక పరిశ్రమలు విస్తరించింది. రెస్టారెంట్లు, హోటళ్ళు వంటి సర్వీసుల్లో సుమారు 2,58,000 ఖాళీలు ఉన్నాయి. 45,000 మంది వైద్యులు, 65,000 మంది నర్సులు ఆరోగ్య సంరక్షణ వ్యవస్థపై తీవ్రమైన ఒత్తిడి పెంచుతుంది. ఇంజనీరింగ్, గ్రీన్ ఎకానమీలో 2,80,000 మంది నైపుణ్యం కలిగిన కార్మికులు అవసరం. ఈ విభాగంలో ప్రతిభావంతులకు డిమాండ్ పెరుగుతుంది. డిజిటల్ రంగంలో artificial intelligence, cyber security, data science నిపుణులు పెరుగుతున్నందుకు జనాభా మన డిమాండ్ పెరుగుతుంది. ముఖ్యంగా జనాభా సంక్షోభం ఎందుకు వచ్చిందంటే ఇటలీలో జనాభా జననాల రేటు తగ్గుతుంది, దాంతో జనాభా కుంటుపడుతుంది. 2024లో జనాభా 37,000 తగ్గింది. జననాల కంటే 2,81,000 మరణాలు సంభవించినాయి. దాంతో 2050 నాటికి ఇటలీలో 34% మంది 65 ఏళ్ళు పైబడిన వయసు ఉంటారని అంచనా. స్థిరమైన శ్రామిక శక్తి ఆర్థిక వ్యవస్థను కొనసాగించడానికి ఇటలీ 2050 నాటికి సుమారు 10 మిలియన్లు అంటే 1 కోటి వలసదారులను ఆకర్షించవలసి ఉంటుంది. అంటే వాటిని సరిగ్గా 25 ఏళ్ళ వరకు 1 కోటి మంది వాళ్ళకు పనిచేసే వాళ్ళు కావాలి. అక్కడ ఉత్పత్తి కారు, అక్కడ పెరగరు కనుక మరి 10 మిలియన్లు అంటే 1 కోటి మందిని వలసదారులను ఆకర్షించాలి. కనుక కొత్త వర్క్ వీసా ప్రోగ్రాం ప్రారంభించి వచ్చే 3 ఏళ్లలో సుమారు 5 లక్షల మందిని వీసాలకు ఇస్తాం, వర్క్ వీసాలు ఇస్తామంటుంది. ఒక రకంగా చెప్పాలంటే మన భారతదేశానికి ఇది వరమే అంటున్నాను నేను. వేగంగా పెరుగుతున్న శ్రామిక జనాభా ఉన్న భారతదేశం ఇటలీ వర్క్ వీసాలతో గణనీయంగా ప్రయోజనం పొందనుంది. భారత్లో ఇటలీ రాయబారి అంటోనియా బార్టోలి ఇరు దేశాల మధ్య సమన్వయంగా ఈ వ్యవహారాన్ని అభివర్ణించారు. ముఖ్యంగా health care, engineering, hospitality, IT వంటి రంగాల్లోని వారికి ఇటలీ లేబర్ మార్కెట్లో పుష్కలమైన అవకాశాలు ఉన్నాయంటున్నారు ఆయన. నేను చెప్పాను, హెల్త్ కేర్లో డాక్టర్లు, నర్సులు, మెడికల్ ప్రొఫెషనల్స్ వీళ్ళు ఉంటారు. ఇంజనీరింగ్లో ఇటలీ పారిశ్రామిక రంగాలకు ఖచ్చితంగా గ్రీన్ ఎకానమీకి సంబంధించిన ఇంజనీర్లు అవసరం ఉంటుంది. హాస్పిటాలిటీ అండ్ టూరిజంలో ఇటలీ గ్లోబల్ టూరిజం హబ్ కావడంతో దానికి కూడా అవకాశాలు ఉంటుంది. డిజిటల్ IT ఉంటుంది. అట్లానే మనకు IT నిపుణులను పెరుగుతున్న డిమాండ్ కూడా పెద్ద ఎత్తున ఉంది. ఇటలీ ప్రభుత్వం చట్టపరమైన వలసదారుల హక్కులకు సంరక్షించేందుకు కట్టుబడి ఉందని తెలిపింది. అదే సమయంలో అక్రమ వలసలకు మాత్రం సహించబోదామని, అంటే లీగల్ ఇమిగ్రెంట్స్ ఆహ్వానిస్తాం, ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఉండనివ్వమంటుంది. సురక్షితమైన నియంత్రిత వలసలు ప్రోత్సహించే మార్గాలకు ప్రాధాన్యత ఇస్తామంటుంది. దానికి ఒక రకంగా చెప్పాను, వర్క్ వీసా ఎలా దరఖాస్తు చేసుకోవాలో చెప్పి నేను ముగిస్తాను. యువతకు అవకాశం కనుక వర్క్ వీసా కోసం మన ఇటలీకి దరఖాస్తు పెట్టుకోవాలంటే జాబ్ ఆఫర్ లెటర్ ఉండాలి అక్కడ. అట్లానే ఆమోదం పొందిన న్యూలా ఓస్టా వర్క్ పర్మిట్ ఉండాలి, వీసా దరఖాస్తు ఫారం ఉండాలి.
అట్లాగే పాస్పోర్ట్ ఉండాలి. ఇటలీలో వసతి కోసం రుజువు కోసం అద్దె ఒప్పందము లేదా చేరబోయే సంస్థ లేఖలో వాళ్ళు అక్కడ ఉండడానికి వసతి కల్పిస్తారా, ఈ రెండు తేల్చాల్సి ఉన్నది. ఆర్థిక భరోసా, మీరు సంపాదించడం ప్రారంభించే వరకు ఇటలీలో మిమ్మల్ని మీరు పోషించుకోవడానికి తగినంత ఆర్థిక వనరులు ఉన్నాయా లేవా అనేది ధృవపరిచేలా ఈ బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాలి. బ్యాంక్ స్టేట్మెంట్ కానీ స్పాన్సర్ లెటర్ కానీ ఉండాలి. హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ఇటలీలో దరఖాస్తుదారుకు చెల్లుబాటు అయ్యే ఆరోగ్య బీమా పాలసీ ఉండాలి. అందుకని ఇటలీలో డిమాండ్ ఉన్న ఉద్యోగాలలో మనకు స్కిల్డ్, సెమీ స్కిల్డ్ ఉద్యోగాలు, భవన నిర్మాణ కార్మికులు, మేస్త్రి, ఎలక్ట్రీషియన్లు, ప్లంబర్స్ వీళ్ళకు ఉన్నాయి. ఫోర్క్ లిఫ్ట్ ఆపరేషన్లు, మెకానికల్ హెల్పర్లు, సేఫ్టీ ఆఫీసర్లు, హెల్త్ కేర్ నర్సులు, అట్లానే వృద్ధుల సంరక్షణ సహాయకులు, మెడికల్ టెక్నీషియన్స్ అవసరం ఉన్నారు. డిజిటల్ ఇంజనీరింగ్లో సాఫ్ట్వేర్ డెవలపర్లు, సైబర్ సెక్యూరిటీ విశ్లేషకులు, డేటా సైంటిస్టులు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ML ఇంజనీర్లు, గ్రీన్ ఎనర్జీ టెక్నీషియన్లు అవసరం ఉంది. చివరిగా టూరిజం హోటల్ సిబ్బంది, రెస్టారెంట్ కార్మికులకు కూడా అవసరం ఉన్నది. వీసాకు దరఖాస్తు చేసుకోవడానికి కొన్ని టిప్స్ ఉన్నాయి. బేసిక్ ఇటాలియన్ నేర్చుకోవాలి అక్కడ మనం అక్కడ వర్క్ వీసా కోసం పోతే. అన్ని రంగాల్లో పనిచేసేందుకు ఇటాలియన్ భాషలో ప్రావీణ్యం అవసరం ఉంటుంది. కనీసం లేనప్పటికీ భాష ప్రాథమిక పరిజ్ఞానం, చిన్న చిన్న అంశాలు గుర్తుపట్టే వీలుగా ఉండాలి. అట్లానే త్వరగా దరఖాస్తు చేసుకోవాలి. రిక్రూట్మెంట్ ఏజెన్సీస్ లీగల్గా చూసుకోవాలి. ఎంప్లాయ్మెంట్ టైఅప్లను పరిశీలించాలి. ఇట్లాంటి సరిగ్గా పాటిస్తే ఒక రకంగా ఇటలీ స్వర్గధామం అవుతుంది. మనం అమెరికా పోయి వాళ్ళతో వెళ్ళగొట్టే వాడికంటే ఇటలీ లాంటి దేశాలకు వెళ్తే అద్భుతమైన అవకాశాలు ఉన్నాయని అంతర్జాతీయ ఈ వలస ఏజెన్సీలు చెప్తున్నాయి. చూద్దాం ఏం జరుగుతుంది. మొత్తం మీద మాత్రం భారతదేశానికి యువత జనాభా ఎక్కువ ఉంది కనుక ఇట్లాంటి అవకాశాలు అందిపుచ్చుకొని మన దగ్గర ఉద్యోగాలు లేవు అని ఏడ్చే బదులు ఇటువంటి దేశాలకు వెళ్ళి కూడా అక్కడ సేవలు అందించి డబ్బులు సంపాదించుకోవడానికి అవకాశం ఉందని విజ్ఞప్తి చేస్తూ, ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా ఎక్కడ అవకాశాల గని ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉంది. వలసలు కొత్త కాదు, వలస అభివృద్ధిని చేస్తుంది. ఇప్పుడు వలసలు ఎప్పుడు అభివృద్ధిని ప్రోత్సహిస్తాయి, అభివృద్ధి చేస్తాయి. నమస్కారం.